మహాత్మా జ్యోతి రావు ఫూలే వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు. సమ సమాజ స్థాపన కోసం పోరాటం చేసిన దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే. 87వ వార్డు ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాసరావు పూలే అందరివాడు - కే.బీ.ఆర్.
ఈ రోజు 87వ వార్డు ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతి రావు ఫూలే 134 సందర్భంగా కూర్మాన్పాలెం కూడల్లో ఉన్న మహాత్మా జ్యోతి రావు ఫూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్బంగా కోమటి శ్రీనివాసరావు మాట్లాడుతూ కుల వివక్షకు వ్యతిరేకంగా, అంటరానితనం నిర్మూలనకు, మహిళల చదువు కోసం, సమ సమాజ స్థాపన కోసం కృషి చేసిన పూలే అందరివాడని అన్నారు. ఈ కార్యక్రమంలో కే.బీ.ఆర్, గుంజా చింతయ్య, వడ్లపూడి ఈశ్వరరావు, కోమటి రమాదేవి, వండ్రాసి వెంకట్రావు, సుందరమూర్తి, దిమ్మల శివప్రసాద్, గంధవరపు మురళి, కనితి నగేష్, సంపూర్ణేశ్వరరావు, ఆనంద్, రేయి కిరణ్ కుమార్, బొడ్డు సుమంత్, కర్రీ అంజి, కాండ్రేగుల మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి సామాజిక న్యాయాన్ని అందించిన ప్రథముల్లో ప్రథముడు మహాత్మా జ్యోతి రావు ఫూలే గారి వర్ధంతి ఈరోజు. ఆయన డాక్టర్ అంబేద్కర్ గారి కంటే ముందు 60 సంవత్సరాల ముందు ఉన్నారు. అంటే అంబేద్కర్ గారి కంటే ముందు 60 సంవత్సరాల ముందే ఈ అసమానతలు ఉన్న ఈ దేశంలోని ప్రజలకి సమాన హక్కులు కావాలని నినదించారు. అనేక పోరాటాలు కూడా చేశారు ఆయన, మహాత్మా జ్యోతి రావు ఫూలే గారు. అంటే ప్రపంచంలోని అందరికంటే మేధావి అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారికి ఈయన, డాక్టర్ అంబేద్కర్ గారే ఈయన్ని తన గురువుగా ప్రకటించుకున్నాడు. అంటే డాక్టర్ అంబేద్కర్ గారు అంటే గొప్పవాడే అసలు మహాత్మా జ్యోతి రావు ఫూలే గారు. ఆయన అడుగుజాడల్లో మనం నడవాల్సిన అవసరం ఉంది. ఈ వర్ధంతి రోజున ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాము. మరి ఆయన బాటలో మనం నడవకపోతే మనకి సామాజిక న్యాయం అంటే ఈ పేద ప్రజలకి, అలాగే అట్టడుగున ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలకి అందరూ కూడా న్యాయం జరగదు. అంచేత మనం అందరూ కూడా ఆయన బాటలో నడవటానికి ప్రయత్నం చేద్దాం.